నిన్న కేటీఆర్ గారు మీటింగ్ పెట్టి ఆయనకు తెలిసినవి కొన్ని, రాసిచ్చినవి కొన్ని మాట్లాడిపోయిండు. బిఆర్ఎస్ ప్రజాప్రతినిధులు కూడా పదేళ్ల పాటు ఎమ్మెల్యేలుగా మంత్రులు ఉన్న వాళ్ళు కూడా ఆ వేదిక మీద ఉన్నారు. పాలమూరు ప్రజలు ఈరోజు కేసీఆర్ను కావచ్చు, కేటీఆర్ను కావచ్చు, కల్వకుంట్ల కుటుంబాన్ని కావచ్చు, పాలమూరు ద్రోహులుగా పరిగణిస్తూ ఉన్నారు. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే, రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు దాకా పొద్దున్న లేస్తే పాలమూరు పేరు వంద సార్లు జపం చేయకుండా కేసీఆర్ నిద్రపోలే. పాలమూరుకి ఇన్ని కష్టాలు ఉన్నాయి, పాలమూరు పొలాలు బీళ్ళైనాయి, పెండింగ్ ప్రాజెక్టులు కట్టలేదు అని చెప్పి మొత్తం పాలమూరులో వలసలు పోతున్నారు. పాలమూరు పేదరికంలో ఉంది, పాలమూరులో విద్యకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, పాలమూరులో కాలేజీలు లేవు, ఇవన్నీ కూడా ప్రతిరోజు వల్లెవేసిండు. రెండు వేల తొమ్మిదిలో బిఆర్ఎస్ పార్టీకి కనీసం పది శాతం ఓట్లు కూడా ఆ రోజు లేకుండే జిల్లా వ్యాప్తంగా. అయినా సరే ఆయనను ఎంపీగా గెలిపించిర్రు ఆయన మాయమాటలు నమ్మి. ఆ రోజు నేను జిల్లా అధ్యక్షునిగా ఆయన పక్కనే ఎన్నో మీటింగ్లలో పాల్గొన్నా. నా కాళ్ళు అడ్డం పెట్టి జూరాల దగ్గర మలుపుకుంటే మొత్తం పాలమూరు సస్యశ్యామలం అవుతుంది అని చెప్పి వందల సార్లు చెప్పిండు. మీరందరు సాక్ష్యం. జూరాల మన భూభాగంలో ఉంది, ఎవ్వడు ఏలు పెట్టలేడు. అక్కడికి వెళ్ళి ప్రతి ఏటా డ్యాములు దుంకుతాయి, జూరాల డ్యామ్ పైనుంచి నీళ్లు పోతాయి. వాటిని నేను మలిపి కాలువ కొడితే లక్ష్మీదేవిపల్లి దాకా, షాద్నగర్ దాకా నీళ్ళు ఇవ్వచ్చు అని చెప్పి చెప్పిన మాట కేటీఆర్కు తెలియదా? మరి తెలంగాణ వచ్చిన తర్వాత మీ నాన్నగారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎందుకు మరి కృష్ణానది నీళ్లను జూరాల దగ్గర నుంచి తీసుకొచ్చి మా కొడంగల్ కావచ్చు, మక్తల్ కావచ్చు, నారాయణపేట కావచ్చు, దేవరకద్ర కావచ్చు, మహబూబ్ నగర్ కావచ్చు, జడ్చర్ల కావచ్చు, షాద్ నగర్ కావచ్చు, ఎందుకు నీళ్లు పారించలేదు? ఒక్క బొట్టు కూడా ఇప్పటిదాకా నీళ్లు ఎందుకు పారలే? అంతకంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ప్రాజెక్టులే ఉన్నాయి తప్ప ఒక్క ప్రాజెక్టు కూడా నువ్వు కట్టింది లేదు. ఘోరమైన మోసం చేసినావు పాలమూరు ప్రజలకు. ఈ పాటికి ఐదారు లక్షల ఎకరాలకు నీళ్ళు వస్తుండే ఈ నేను చెప్పిన ఈ నియోజకవర్గాల్లో. మరి ఎందుకు జూరాల నుంచి శ్రీశైలం బ్యాక్ వాటర్స్కు నీ పాలమూరు ప్రాజెక్టును ఎందుకు తీసుకుపోయినావు? ఎందుకు తీసుకుపోయినావో చెప్పనీకే అసెంబ్లీ మొత్తం రోజంతా చర్చ పెట్టి తెలంగాణ ప్రజలకు, పాలమూరు ప్రజలకు కేసీఆర్ చేసిన నయవంచన, కాసుల కక్కుర్తి కోసం ఆయన ఢిల్లీలో పదవులు వెలగబెట్టనీకే కృష్ణానది జలాలను జగన్మోహన్ రెడ్డికి అమ్ముకున్న వైనం కంటికి కట్టినట్టుగా అసెంబ్లీ వేదికగా నేను మాట్లాడినా, ముఖ్యమంత్రి గారు మాట్లాడి ఇంకా సోయి లేకుండా మళ్ళీ వచ్చి ఏ ముఖం పెట్టుకొని పాలమూరులా మేము ఏదో ఉద్ధరిస్తామని చెప్పి కేటీఆర్ మాట్లాడతాడు. అసలు మొదలు పాలమూరుకు కేటీఆర్ని తీసుకొచ్చిందే నేను. ఈ జిల్లా గురించి, సమస్యల గురించి ఆయనకు అవగాహన కల్పించనీకే ప్రయత్నం చేసిన, కానీ దురదృష్టం ఇంకా పది సంవత్సరాలైనా ఆయనకు ఏమాత్రం అవగాహన రాలే. చుట్టుముట్టు ఉన్న వాళ్ళు ఆయనకు అవగాహన చేసుకునే చేసే ప్రయత్నం కూడా చేస్తలేరు. ఎందుకు ఈ ఎమ్మెల్యేలు, మంత్రులు మా జూరాల దగ్గర ఉన్న పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ ఎందుకు శ్రీశైలంకు తీసుకుపోతున్నావని ఒక్కడన్నా ఒక్కరోజన్నా అడిగిన దాఖలా ఉందా? మీ పదవుల కోసం, మీ ఆస్తుల కోసం, మీ పంచాయతీల కోసం కేసీఆర్ చుట్టుముట్టు భజన చేసిర్రు తప్ప ఏ ఒక్క రోజు కూడా ఇది తప్పు, అన్యాయం, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం జూరాల నుంచి మార్చ్ మారితే ఇంటర్ స్టేట్ డిస్ప్యూట్ అవుతుంది, ట్రిబ్యునళ్లకు పోతుంది, సుప్రీంకోర్టుకు కోర్టులకు పోతుంది, పర్యావరణ అనుమతులు రావు అని చెప్పి ఏ ఒక్క రోజైనా కేసీఆర్ దగ్గర మీరు కూర్చొని ఒక్క మాట మాట్లాడినరా? బయట మాట్లాడే ధైర్యం మీకు లేదు. కనీసం ఆయన డైనింగ్ టేబుల్ దగ్గరనో రాత్రో ఆయన పక్కన కూర్చున్నప్పుడు ఒక్క మాట మాట్లాడినరా? మాట్లాడలే సరికదా, ఆయన చెప్పిందంతా ఎక్కించుకొని బయటికి వచ్చి జూరాల నీళ్లు లేవు, శ్రీశైలంలో ఇంత పొడుగు నీళ్లు ఉంటాయి, అక్కడ ఏం అబ్జెక్షన్ ఉండదు అని చెప్పి కేసీఆర్ మాటలను మీ నోటి ద్వారా జిల్లా ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం అప్పుడు గెలిచిన మంత్రులుగా ఉన్న ప్రజాప్రతినిధులు చేయలేదా? మీకు పాలమూరు ప్రజల మీద ఎక్కడ చిత్తశుద్ధి ఉంది? ఏ ఒక్కరైనా ఆ రోజు పాలమూరు ప్రాజెక్టు గురించి మాట్లాడి ఉంటే ఈరోజు మీకు నోరు తెరిచి మాట్లాడే హక్కు ఉండేది. ఆ రోజు ఈ రోజు మేము ఒకటే మాట చెప్తా ఉన్నాం. ప్రతి వర్షాకాలం మనందరికీ తెలుసు, కేటీఆర్కు తెలియదు, జూరాల డ్యామ్ నిండుతుంది. జూరాల డ్యామ్ నిండితే ఆ పారే నీళ్లను మలుపుకుంటే మన ప్రాంతం ఎప్పుడో సస్యశ్యామలం అయ్యేది. అంత అయిపోయినాక శ్మశానానికి పోయి ఏడ్చినట్టుగా మన మొత్తం ఎమ్మెల్యేలు మంత్రులు పోయి జూరాల దగ్గరికి పోయి కొత్త కథ చెప్పనికే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నీళ్ళే లేవు జూరాలలా, ఎట్లా కడతాం ప్రాజెక్టు అని. మహాశైలారా, జూరాలలా నీళ్లుండవు. వరద జలాలు వరద వచ్చినప్పుడు జూరాల గేట్ల నుంచి నీళ్లు దుంకుతాయి, అవే నీళ్లు శ్రీశైలం నిండుతుంది, అవే నీళ్లు సాగర్కు పోతాయి. ఆ జూరాల డ్యాము నిండిపోతున్న నీళ్లను ఒడిచిపట్టుకుంటే ఒక్క కోర్టు కేసు లేకుండా, ఒక్క అంతర్రాష్ట్ర వివాదం లేకుండా డెబ్బై టీఎంసీల నీళ్లను మనం తీసుకుపోయే అవకాశం ఉంటుంది అని కదా పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రపోజ్ చేసింది. అన్నిటినీ కేసీఆర్ చెప్పినందుకు మీ నోళ్ళు ఎందుకు మూతపడ్డాయి ఇన్ని సంవత్సరాలు? అందుకే మా ప్రభుత్వం రాగానే నెల రోజుల లోపలనే నారాయణపేట, మక్తల్, కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని అనౌన్స్ చేసినాం, పర్మిషన్స్ ఇచ్చినాం, దాని పనులు ఇప్పుడు నడుస్తూ ఉన్నాయి. నీళ్లకు మీరు ద్రోహం చేసిండ్రు. ఉద్ విద్యా సంస్థల విషయానికి వస్తే పదేండ్లల్లా కేసీఆర్కు రాజకీయ భిక్ష పెట్టిన పాలమూరుకు ఒక్క విద్యాలయాన్నన్నా కేటాయించిండ్రా? పాలమూరు యూనివర్సిటీకి నిధులు ఇచ్చిండ్రా? కొత్తగా ఇక్కడ కాలేజీలను పెట్టిండ్రా? స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టిండ్రా? మా పిల్లల వలసను ఆపనీకే వాళ్ళకి చదువు చెప్పే కార్యక్రమం మీరు చేసిండ్రా? అసలు మీకు చదువు మీద సోయి ఉంటే కదా బిఆర్ఎస్ నాయకులకు, ముఖ్యమంత్రికే లేదు, ఇంకా నాయకులకే ఉంటుంది. ఇప్పుడు రెండు సంవత్సరాల కాలంలో ఇంజనీరింగ్ కాలేజీలు తెచ్చినాం, డిగ్రీ కాలేజీ శాంక్షన్ చేసినాం, జిల్లాల ఏటీసీ సెంటర్లు పెట్టించినాం, ట్రిపుల్ IT పెట్టినాం, లా కాలేజీలు పెట్టినాం, ఇంకా అనేక విద్యా సంస్థలను తీసుకువచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అవన్నీ కేటీఆర్కు తెలియవు. ఎంపీగా ఐదేళ్లు పరిపాలించిండు కేసీఆర్. ఇక్కడ కనీసం పదిసార్లు కూడా నియోజకవర్గానికి రాలే. పదేళ్లు ముఖ్యమంత్రిగా పరిపాలించిండు. నిధులన్నీ మెదక్కు, సిద్దిపేటకు పెట్టుకున్నాడు, సిరిసిల్లకు పెట్టుకున్నాడు తప్ప పాలమూరుకు పెట్టుకోలేదు.